తాడేపల్లిగూడెంలో పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు పిచ్చి పట్టిన పవన్ ప్రేలాపనలుగా ప్రజలు భావిస్తున్నారు. అసలే కోతి ఆపై కళ్ళు తాగింది, తర్వాత నిప్పు తొక్కింది అంటే ఇదే అనని కూడా ప్రజలు చర్చించుకుంటున్నారు. వీరుడు ఉద్దండు అయిన బాబుకు 53 రోజుల్లో జైల్లో పెడితే అది ఈయనకి తెగ బాధేసిందట. ఆయన ఏం మాట్లాడాడో కూడా చంద్రబాబును కూడా కొంచెం ప్రస్తావించుకోవడం బాగుంటుంది. హైదరాబాదును మించిన రాజధానిని నిర్మించాలని అమరావతిని తలపెట్టాడట. 13 జిల్లాల రాజధాని, ఆర్థిక వనరులు లేని ప్రాంతము, రాష్ట్రము, విభజిత ఆంధ్రప్రదేశ్లో హైదరాబాదును మించిన రాజధాని, హైదరాబాద్ 420 సంవత్సరాలకు పైగా అభివృద్ధి చెందిన రాజధాని, దాన్ని అలా కట్టేస్తాను నేను, సింగపూర్ సహాయంతో కట్టేస్తా, సెల్ఫ్ ఫైనాన్సింగ్ మోడల్లో కట్టేస్తానని పిచ్చి కబుర్లు చెప్తే నమ్మటానికి తెలుగు ప్రజలు పిచ్చివాళ్ళు కాదు. అందుకని ఆయన ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టి 23 సీట్లకు పరిమితం చేశారు. అలాగే ప్రతి చేనుకు నీరు ఇవ్వాలని పోలవరం పరుగులు పెట్టించాట. రింగ్ బండ్ బాలు లేకపోతే ఇదంతా లోపభూయిష్టంగా నిర్మించి లంచాలకు గేట్లెత్తి విపరీతమైన అవినీతి చేసిన చంద్రబాబు ప్రతి ఎకరానికి నీళ్లు పారిస్తానంటే ప్రజలు నమ్ముతారా? పవన్ కళ్యాణ్ గారు కేంద్రంపై ఒత్తిడి తెచ్చి ఐఐటి, ఐఐఎం సహా 11 కేంద్ర విద్యా సంస్థలు తెచ్చాము. ఐఐటి మంచి, చాలా సంతోషము. విభజన చట్టం హామీలలో భాగంగా మీరు తెచ్చారు, మీరు అందుకు సహకరించారు అనే విషయాన్ని మనం అంత 16 లక్షల కోట్ల పెట్టుబడులు ఎక్కడ పెట్టారు? 10 లక్షల ఉద్యోగాలు తెచ్చి ఎవరికి ఇచ్చారో తెలియదు. ఊరికే ఇలాంటి జొల్లు జొల్లు చెప్తే ప్రజల్లో పూర్తిగా విశ్వసనీయతను కోల్పోయిన నాయకుడు చంద్రబాబు తోక పట్టుకుని పవన్ కళ్యాణ్ కూడా పూర్తిగా మునుగుతున్నాడు. ఎదుగుతున్న చెట్టును ఒక్క గొడ్డలి వేటుతో నరికినట్టు జగన్ నరికివేశాడట. అంటే వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి జిల్లాల్లో చెట్లు నరికివేతలు, గొడ్డళ్ళు ఎలాంటివి అంటే బాగా అర్థమవుతుందని ఆయన ఆ పదాన్ని ఉపయోగించుంటాడు. ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలన్న తపన, పట్టుదల మాకున్నాయి. ఎవరికి? చంద్రబాబుకి, పవన్ కళ్యాణ్కి ఉన్నాయి, ఎవరికి లేవు. మేము వస్తే ఏం చేయాలో బ్లూ ప్రింట్తో సిద్ధంగా ఉన్నాను. అంటే బ్లూ ప్రింట్ ఏంటంటే ఆయన ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి ఒక బ్లూ ప్రింట్ తయారు చేస్తాడు. బ్లూ ప్రింట్ తయారు చేస్తుంటే అది ప్రింట్లోనే ఉంటుంది. ఆ blue print already blue colour తన కలర్గా ఎంచుకున్న జగన్మోహన్ రెడ్డి పార్టీ వైసీపీ ఇప్పటికే మొత్తం సమాజంలో స్ట్రక్చరల్ చేంజెస్ చేసి అభివృద్ధిని ఎట్లా చేయాలనేది బ్లూ ప్రింట్తో ముందుకు పోతున్నది. ఇది ప్రపంచ ప్రజల దృష్టిని, దేశ ప్రజల దృష్టిని ఆకర్షిస్తున్నది. అయితే ఈయన ఇంకప్పుడు బ్లూ ప్రింట్లు తయారు చేస్తూ తయారు చేస్తూ ఉంటాడు. ఈ బ్లూ ప్రింట్లు గత 15 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు తయారు చేశాడు, వాళ్ళ మామగారు ఉన్నప్పుడు తయారు చేశాడు. విజన్ 2021 చెత్త డాక్యుమెంట్ తయారు చేసి విజన్ 2020 వచ్చేటప్పటికి 23 సీట్లకు పరిమితం అయ్యాడు. అది ఆయన విజన్ డాక్యుమెంట్ కాదు. అలా ఉంచేస్తే చంద్రబాబును జైల్లో పెట్టడము పవన్ కళ్యాణ్కి చాలా బాధ పెట్టింది. కానీ పవన్ కళ్యాణ్ చాలాసార్లు బాబు లక్షల కోట్లు దోచుకున్నాడని విమర్శించాడు కదా. అమరావతి కాంట్రాక్టర్ల నుంచి బాబు పిఏ పెండియాల చౌదరి ముడుపులు తీసుకుని బాబుకి ఇచ్చాడని ఒప్పుకున్నాడు కదా. ఆ కేంద్ర ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు దాని మీద నోటీసులు ఇచ్చారు కదా. మరి ఆ విషయాలన్నీ నీకు కేంద్ర ఏంటి ఇంటెలిజెన్స్ వర్గాలు, నాకు హయ్యెస్ట్ లెవెల్ అధికారులు తెలుసు, వాళ్ళు నాకు ఎప్పటికప్పుడు బ్రీఫ్ చేస్తారన్న స్థాయిలో మాట్లాడుతుంటావు కదా, అవన్నీ గుర్తులేదా? సుగాలి ప్రీతి చనిపోయింది బాబు హయాంలో 2014 17 ఆగస్టు 19న. అప్పుడు నువ్వు ఏమి చేస్తున్నావు పవన్ బాబును అడిగావా? ఇప్పుడు ఏదో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అది జరిగినట్లుగా మాట్లాడుతుంటాడు పవన్ కళ్యాణ్. జనానికి సమాచారం ఉండదు కాబట్టి, పూర్తి విషయ పరిజ్ఞానం ఉండదు కాబట్టి వాళ్ళ చెవిలో పువ్వులు పెట్టాలని ఇద్దరు పవన్ కళ్యాణ్ బాబు ప్రయత్నిస్తున్నారు. యుద్ధం అంటే ఏంటో చూపిస్తా నీకు జగన్ అంటూ రంకెలు వేశాడు. 2019లో కూడా రాసి పెట్టుకోండి జగన్ ఎప్పటికీ సీఎం కాలేడు అన్నావు కదా. ఆ వీడియో వీలుంటే చూపిస్తాను. దీన్ని బట్టి నీ మాటకి ఏంటి విలువ? అమరావతి రాజధాని అంటే అమరావతి ఒక కుల రాజధాని అని పవన్ కళ్యాణ్ అన్నావు కదా. కావాలంటే వీడియోలు ఉన్నాయి. నీవు పేదలకు ఇచ్చేది మీ తాత సంపాదించిన ముల్లే కాదు అని కూడా విమర్శించాడు. ప్రజాధనం పేదలకు అభివృద్ధి కోసం వెచ్చిస్తున్నాడు. మరి ఈ 2.5 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రజలకు నేరుగా డీబీటీ ద్వారా ఇచ్చాడు. మరి ఈ ఇంత డబ్బు చంద్రబాబు హయాంలో ఏం జరిగింది, ఏమి అభివృద్ధి జరిగింది చూపించాలి కదా. అంటే బ్రోకర్లకు లేకపోతే అస్మదీయులకు న్యూ రిచ్ క్లాస్కు పంచటానికి నిధులను ఉపయోగించడం అనుకోవాలా? బాబు నవనగరాన్ని నిర్మించిన వ్యక్తి, ఆయన అనుభవం కావాలని పొత్తు పెట్టుకున్నాడు. నవనగరాన్ని నిర్మించాడు. ఎక్కడ నిర్మించాడు? సైబర్ సిటీని నిర్మించాడా? సైబర్ సిటీ అనేది ఒక పెద్ద కుంభకోణం అని కూడా మనకి తెలుసు. అది ఆ విషయాన్ని వేరే చర్చ. హైటెక్ సిటీలో బాబు దోచుకున్నాడని నువ్వే చెప్పావు కదా. మరి అంత అనుభవం ఉన్న బాబుకు వ్యతిరేకంగా 2009లో ప్రజారాజ్యం తరఫున 2019లో నీవు ఎందుకు పోటీ చేశావు? నేను మీకోసం సినిమా సంపాదన వదులుకుని వచ్చానని చెప్తున్నావు కదా. సినిమాల్లో నటిస్తూ సంపాదిస్తున్నావు కదా బ్రో. భీమ్లా నాయక్, వకీల్ సాబ్, అజ్ఞాతవాసి, కాటం రాయుడు ఇవన్నీ కొంపదీసి నీ డూపు నటించాడా ఏంటి? 24 అయినా ఇంతేనా అంటున్నారు ప్రత్యర్థులు. కాపు ప్రముఖుడు హరిరామ జోగయ్య, దాసరి రాము లాంటి వారు అనేక మంది జనసేన సోషల్ మీడియా సైనికులు అడుగుతున్నారు. మరి వారందరూ ప్రత్యర్థుల? ఈ 24లో కనీసం 10-15 మంది టీడీపీ వాళ్లే పోటీ చేస్తారు కదా, ఆ విషయం కూడా నీకు తెలుసు పవన్ కళ్యాణ్.
అమ్ముడు పోయినోడికి అడుక్కునేవాడికి నీకు హక్కు లేదు కాబట్టి నువ్వు 24 యాక్సెప్ట్ చేసావని ప్రజలు భావిస్తున్నారు. జగన్ను తొక్కుతా తొక్కుతా పాతాళానికి తొక్కుతా అని చెప్తున్నావు. నీ జొల్లు వినడానికి ఎవడూ సిద్ధంగా లేడని వైసీపీ కార్యకర్తలు హేళన చేస్తున్నారు. నువ్వు ఆల్రెడీ పాతాళ లోకంలో తొక్కిపడ్డావు, 2 చోట్ల ఓడిపోయావు. వ్యూహం నాకు వదిలేయండి, నాకు సలహాలు ఇచ్చేవాళ్ళు నాకు అక్కర్లేదు, కొంతమంది నా నిర్ణయాలను ప్రశ్నిస్తాను, నాతో నడిచేవాళ్లే నా వాళ్ళు. మరి కాలదా అమ్ముడుపోయావు నీవు అంటే అర్థం చేసుకోరు. పవన్తో స్నేహం అంటే సచ్చేదాకా, పవన్తో పగం అంటే సచ్చేదాకా అనే డైలాగు, సినిమా డైలాగులు కూడా ఉపయోగించావు. నువ్వు రాజకీయంగా చచ్చిపోవటానికి ఇలాంటి డైలాగులు వదులుతున్నావని ప్రజలు అనుకుంటారు. ఇంతకుముందు బాబును కూడా చాలా తిట్టావు. మా అమ్మను తిట్టించిన బాబును వదలనన్నావు కదా, మరి ఇప్పుడు ఎందుకు మోస్తున్నావు? పెళ్ళామంటాడండి మర్యాద లేకుండా జగన్ అని కూడా అన్నావు కదా. మొండి మొగుడు పెంకి పెళ్ళాం, మిస్టర్ పెళ్ళాం, పెళ్ళాం ఊరెళ్తే రౌడీ గారి పెళ్ళాం, పెళ్ళాం చెప్తే వినాలి. ఇవన్నీ మీరు పనిచేసే సినిమా రంగంలోనే కదా. ఇవన్నీ సినిమాల పేర్లు. పెళ్ళామంటే భార్య అని కూడా తెలియదా? ముగ్గురు భార్యల ముద్దుల మొగుడు. బాబాయిని మర్డర్ చేయాల్సిన అవసరం జగన్కు లేదు, నీ దగ్గర ఆధారాలు ఉంటే సిబిఐకి ఇవ్వు అని కూడా వైసీపీ కార్యకర్తలు సవాలు చేస్తున్నారు. అలాగే ఈయన 2019లో ఏమన్నాడో 2024లో ఏమన్నాడో కొంచెం చూసుకోండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికీ సీఎం అవ్వరు, ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి కాలేడు. ఇది శాసనం. జగన్ గుర్తుపెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు.
కొత్త పేరు వెతుక్కోవాలి పవన్ కళ్యాణ్ నువ్వు తొందరలో. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగానే అసెంబ్లీలో ప్రవేశిస్తా అన్నాడు కదా, ఆయనకి అసెంబ్లీలో ఇంకా ప్రవేశించే యోగం లేదనుకో.